యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ ధన్యవాదాలండి. నేను కొత్తగా దేవుని గుడి వ్లాగ్స్తో మీ ముందుకు రాబోతున్నా. అయితే ఇప్పుడు మనకు దైవ దర్శనాలు, పుణ్యక్షేత్రాలు, పర్యాటక ప్రాంతాలు ఎన్నో మరెన్నెన్నో కొత్త విషయాలు మీ ముందుకు తీసుకురావడానికి దేవుని గుడి వ్లాగ్స్తో మీ ముందుకు వస్తున్నా. నాకు అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటూ మన దేవుని గుడి వ్లాగ్స్ ఛానల్లో మరెన్నో కొత్త కొత్త వీడియోలు, కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన దేవుని గుడి వ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చూసి లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీ mahesh yadav Velpula. జై శ్రీరామ్, జై హింద్. ముందుగా హిందూ బంధువులందరికీ ఒక గొప్ప విషయం ఏంటంటే, హైదరాబాద్ నుంచి ayodhya వరకు మహాపాదయాత్రగా కదిలి వెళుతున్న జంగం శ్రీనివాస్ సార్ గారిని మన దేవుడి గుడి వ్లాగ్స్ దాంట్లో పరిచయం చేయడం జరుగుతుంది. హైదరాబాద్లో స్టార్ట్ అయిన జంగం శ్రీనివాస్ సార్ ayodhyaకి చేరుకోవడానికి నలభై ఐదు రోజుల సమయం పడుతుంది. ఇంత బీభత్సమైన వర్షాకాలంలో ఇంత ఇబ్బందులు పడుతూ కాలినడకన ayodhyaకి ఎప్పుడు చేరుకుంటాడు, చేరే మార్గ మధ్యంలో ఎట్లా ఉంటుంది, అసలు దేశం గర్వించదగ్గ విషయం, ఒక వ్యక్తి హైదరాబాద్ నుంచి ayodhya పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల కిలోమీటర్ల దూరం కాలినడకన ప్రయాణం చేస్తున్నాడు. అందరూ అందరూ ఆశీస్సులతోని, శ్రీరాముడి ఆశీస్సులతో మన జంగం శ్రీనివాస్ సార్ గారు ఈ మహాపాదయాత్ర విజయవంతం కావాలని కోరుకుంటూ జై శ్రీరామ్. చూసిర్రు కదా మన ఈ జంగం శ్రీనివాస్ సార్ చేసే మహాపాదయాత్ర నిజంగా దేశం గర్వించదగ్గ విషయం. శ్రీనివాస్ సార్ చేపట్టిన ఈ మహాపాదయాత్ర సక్సెస్ కావాలని మనమందరం కోరుకుంటూ ఆ ayodhya శ్రీరాముల వారి దివ్యాశిష్యులు ఎప్పుడు శ్రీనివాస్ సార్పై ఉంటూ ఈ మహాపాదయాత్ర సక్సెస్ కావాలని మనమందరం కోరుకుందాం. జై హింద్, జై శ్రీరామ్.